హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. అయితే ఈరోజు నేను మీకు ఒక కథ చెప్పబోతున్నానండి. కథలో నీతి ఏంటి అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే గనక ఇది రియల్ ఇన్సిడెంట్ అనమాట. డైరెక్ట్గా నాతోనే ఒక ఆవిడ మాట్లాడిన ఇన్సిడెంట్. పెద్ద ఆవిడ అండి, ముసలావిడ. సో కథ ఏంటంటే, మేము ఒక దగ్గర రెంట్కు ఉండేవాళ్ళము ఒక వన్ ఇయర్ బ్యాక్. అక్కడ వచ్చేసి త్రీ ఫ్యామిలీస్ ఉండేటివి మేమున్న ఇంట్లో. వాళ్ళు అంతా చెప్పేవాళ్ళు అనమాట, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా అంత మంచిగా ఉండరు, ఎవరిని మంచిగా ఉండనివ్వరు. నువ్వు వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు, మాది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట మేమునింది. సో వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు, నీతో మాట్లాడుతున్నారు అని చెప్పేవాళ్ళు, రానివ్వద్దు అట్లా అని చెప్పేవాళ్ళు అనమాట. ముగ్గురం టెనెంట్స్ని. కానీ నాకేమనిపించిందంటే, ఓకే మాట్లాడితే ఏమవుతుంది, వయసు అయిన వాళ్ళు కదా, ఏదో రెండు మాటలు మాట్లాడతారు వెళ్ళిపోతారు కదా అని అనుకునేదాన్ని నేను. సో అవన్నీ నేను పట్టించుకోలేదన్నమాట. అక్క వాళ్ళు చెప్పింది రానివ్వద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, ఇలాంటివి నేను పట్టించుకోకుండా వాళ్ళని ఫ్రీగా మాట్లాడనిచ్చేదాన్ని అనమాట. అయితే ఒక తెలుగు ఆవిడ ఉండేది అక్కడ మేమున్న దగ్గర. అంటే తమిళనాడు అంటే అంతా తమిళే ఎక్కువ మాట్లాడతారు కదా, అలా ఒక తమిళ ఆవిడ మా నాకు పరిచయం అయింది. రోజు వచ్చి మాట్లాడేది ఆవిడ పాపం నాతో అయితే. అయితే ఏంటంటే ఆవిడకి ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటాయి అప్పుడే. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే తనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ అవ్వకి. ఎవ్వరో ఒకరు ఒక టూ డేస్కి ఒకసారి అంబులెన్స్ వస్తూనే ఉంటుంది, హాస్పిటల్ తీసుకెళ్తూనే ఉంటారు. అర్ధరాత్రి అయినా సరే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూనే ఉండాలి. టూ డేస్ తర్వాత యాక్టివ్గా ఉన్నట్లే ఉంటుంది, కానీ మళ్ళీ అదే తంతు ఆవిడకి హెల్త్ ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది. షుగర్ ఎక్కువ, పైగా ఇక ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఒకరోజు అవ్వ వచ్చి నాతో అడిగిందనమాట, నేను అసలు మా కోడల్ని నేను కలవనివ్వను, మా కోడలు అసలు మంచిది కాదు అంటే వాళ్ళ కోడలు వేరే దగ్గర ఉంటుందన్నమాట. అంటే కోడలికి మనవళ్ళు ఉన్నారు, కోడలికే మనవళ్ళు ఉన్నారంటే అర్థం చేసుకోండి, ఈవిడికి ముని మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారనమాట. ఏంటంటే ఎందుకు ఎందుకు కలవనివ్వవా అని అడిగితే, ఎప్పుడు నా కొడుకుని <laughs> నాకు దూరం చేసేస్తుంది, మా ఇద్దరిని కలిసి ఉండనివ్వదు, ఒక ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా నా కొడుకు నేను చెప్పినట్టు వినేవాడు, నాతోనే ఉండేవాడు, ఇప్పుడంతా తన దగ్గరే ఉంటున్నాడు వాళ్ళ ఆవిడ దగ్గరే అని చెప్పిందండి. అంటే మీకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే మీ కోడలికి దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు ఉంటాయి కదవ్వ, టూ ఇయర్స్ వరకు మీ కొడుకు మీ మాటే విన్నాడు, మీ దగ్గరే ఉన్నాడు కదా, మరి ఈ టూ ఇయర్స్ నుంచి ఆవిడ దగ్గర ఉంటున్నారంటే ఏంటి ప్రాబ్లము, ఎందుకు ఉండకూడదు అని అడిగితే, ఆవిడకేదో హెల్త్ ప్రాబ్లం వచ్చిందంట, అందుకని అక్కడే ఉంటున్నాడు అని అనింది. సరేనవ్వ, మీ కోడలు మిమ్మల్ని బాగా చూసుకోవట్లేదా అంటే, అస్సలు చూసుకోదు, అది అలాంటిది ఇలాంటిది <laughs> అనిందండి. కానీ రోజు వాళ్ళ మనవరాలు మూడు పూటల పాపం ఫుడ్ తీసుకొని వచ్చి ఇస్తుంది. వాళ్ళ మనవరాలు వచ్చి ఇచ్చేస్తారు ప్రతిరోజు. అయితే అవ్వ మీ మనవరాలే కదా నీకు ఫుడ్ తీసుకొని వచ్చి ఇస్తుంది అని చెప్తే, ఇస్తుందిలే, ఇస్తే ఏముంది, నా కొడుకుని నాకు కాకుండా చేశారు అంటూనే ఉంది. సరే మీ కోడలు మిమ్మల్ని బాగా చూసుకోలేదంటున్నారు కదా అవ్వ, మరి మీరు మీ అత్తగారిని బాగా చూసుకున్నారా అని అడిగితే రెండు నిమిషాలు తటపటాయిచ్చి, మా అత్తగారు చనిపోయినారు నా పెళ్ళైన తర్వాత అని చెప్పింది. అయితే ఎన్ని రోజులు చనిపోయారవ్వ మీ అత్తగారు అని అడిగితే, నా పెళ్ళైన ఒక వన్ ఇయర్కి అట్లా చనిపోయినారు అనిందనమాట. మరి ఆ వన్ ఇయర్ మీరు బాగా చూసుకున్నారా అంటే, ఊ అని చెప్పి, లేదు ఆమె అట్లా ఉండేది ఇట్లా ఉండేది అందుకే నేను చూసుకోలేదు అనింది. అయితే మీరు మీ అత్తగారిని చూసుకోలేదు కదా, సరే పెళ్ళైనప్పటి నుంచి మీ కోడల్ని బాగా చూసుకున్నారా అని అడిగితే, అది నాతో సరిగ్గా ఉండేది కాదు అందుకే నేను చూసుకోలేదు, నా కొడుకే నాకు ఎక్కువ అనిందండి. అయితే అవ్వ మీరు మీ కోడల్ని చూసుకోలేదు, మీ అత్తగారిని చూసుకోలేదు, పైగా మీ కోడలు వాళ్ళ హస్బెండ్కి అంటే యా దగ్గర దగ్గర ఆవిడకి యాభై ఏళ్ళు ఉంటే నలభై ఎనిమిది సంవత్సరాలు దూరంగానే ఉంది కదా, ఇంకా నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నీకు వయసు అయిపోయింది, మీ కోడలికి వయసు అయిపోయింది కదా, మరి ఇంకా ఎందుకవ్వా ఇట్లా ఉన్నావంటే, మో నువ్వు ఇంట్లోకి పో ఇంక జాలుగా వినింది అని చెప్పి వెళ్ళిపోయిందండి. నాకు ఇప్పుడు నాకు అప్పుడప్పుడు ఈ విషయం గుర్తొస్తుంది, నువ్వు అత్తని చూడవు, కోడల్ని చూడవు, ఎవరితో కలవు, కానీ నీ కొడుకు అనే ఒక్క విషయం కారణంగా నీతోనే ఉండాలి అనుకుంటావు. అదొక్కటే ఆవిడ ఆలోచిస్తుందండి. దీన్ని బట్టి ఇప్పుడంటే వయసు అయిపోయింది కాబట్టి మనకి ఏదో మెంటల్గా డిస్టర్బ్ అవుతారు, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు అనుకొని వదిలేయచ్చు. మరి డెబ్బై ఏళ్ళ నుంచి ముసలావిడ కాదు కదండి. ఈ కథని బట్టి మీకేం అర్థమైందో చెప్పండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే అండి.